ఆండాల్ తిరువడిగలై శరణం. తిరుప్పావై ఆరో పాశురం. ఈ రోజు నుండి మన ఆండాల్ తల్లి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపబాలికను లేపడం ప్రారంభిస్తుంది. మనకు సందేహం రావచ్చు, శ్రీకృష్ణ ప్రేమ అందరికీ సమానమైనప్పుడు కొందరికేమో నిద్ర పట్టడం లేదు, వెంటనే శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాలని అనిపిస్తుంటే మరి కొందరు ఎలా నిద్రపోతున్నారని మనకు అనిపించవచ్చు. ఇక్కడ ఒక రహస్యం ఉంది. భగవంతుని గుణాలు, ప్రేమ అనేవి ఒక మత్తు మందు లాంటివి. అలాగే భగవంతుని గుణాలు ఒక్కొక్కరిపై ఒక్కోలా పనిచేసి అందరికీ నిద్రమత్తులో ఉంచేట్టు చేస్తాయి తప్ప వారికి శ్రీకృష్ణ ప్రేమ తక్కువని కాదని గమనించాలి. పైగా వారు సాత్విక నిద్రలో ఉన్నారు, మన నిద్ర లాంటి తామసిక నిద్ర కాదని గుర్తించాలి. శ్రీకృష్ణ పరమాత్మ రెండో అధ్యాయంలో స్థితప్రజ్ఞత గురించి చెప్పారు. వారు ఎలా ఉంటారంటే అందరూ మేల్కొని వద్ద వాళ్ళు పడుకొని ఉంటారు, అందరూ పడుకునే వద్ద వాళ్ళు మేల్కువగా ఉంటారు. సామాన్యులు శారీరక సుఖాలలో మెలకువై ఉంటారు. మరి ఏ జ్ఞానం లేకుండా ఉన్నది దేనిలో అంటే లోపల ఉండే మన విషయంలో, వెనకాల ఉండి నడిపేవాడి విషయంలో జ్ఞానం శూన్యం. ప్రాపంచిక విషయంలో చాలా జ్ఞానం కలిగి ఉంటారు. మరి జ్ఞానులేమో ప్రాపంచిక విషయాలు అంతగా పట్టించుకోకుండా భగవంతుని విషయంలో జాగరూకులై ఉంటారు. ఆ లోపల ఉండే గోపికలు అట్లాంటి వారే. అందుకే మనం వాళ్ళను మన తోడు పెట్టుకొని భగవంతుని దగ్గరకు వెళితే తప్ప భగవంతుడు మనకేసి చూడడు. అలా భగవంతుని విషయంలో నిమగ్నమై ఉన్న ఒక పది మంది గోపబాలికలను లేపుతూ భగవత్ జ్ఞాన దశల్లోని ఒక్కొక్క స్థితిని మనకు చూపిస్తూ మన అండాల తల్లి మనకున్న పొరల్ని తొలగిస్తూ అప్పుడు మనకు భగవంతుని అనుగ్రహాన్ని పొందే యోగ్యత సంప్రాప్తిస్తుంది. ఈరోజు లేపే గోపబాలిక ఒక చిన్న పిల్ల. చిన్న పిల్లలు మనసులో చేతల్లో ఒకే రకమైన భావం కలిగి ఉంటారు. అలాంటి ఒక గోపబాలికను లేపుతూ పక్షులు అరుస్తున్నాయి, లేవబోయ్. భౌతిక జీవితంలోనైనా అంతరమైన జ్ఞాన విషయంలోనైనా పక్షుల అరుపులే మనల్ని రక్షించేవి. అంటే రెండు రెక్కల పక్షులు మనకు తెల్లవారడాన్ని సూచించినట్లే జ్ఞానము దానికి ఉన్న ఉచితమైన ఆచరణ అనే రెండు రెక్కలతో ఆకాశం అంటే అంతటా వ్యాపించి ఉన్న భగవతత్వంలో విహరించి మహానుభావుల పలుకులు మనల్ని అజ్ఞానంలోంచి బయటకు తెచ్చే పక్షుల అరుపులవే. అందుకే మన వాళ్ళు ఒక గుర్తుగా చెప్పారు, లోపల గోపబాలిక వీళ్ళు చేసే అల్లరికి పక్షులు లేచి ఉంటాయని భావించినట్లుంది. మన వాళ్ళు రెండో గుర్తు చెప్పడం ప్రారంభించారు.
ఆ ఊరిలో ఉండే పక్షిరాజు అయిన గరుత్మంతుని స్వామి విష్ణు ఆలయంలో తెల్లని పిలుపు శంఖం ధ్వని కూడా వినిపించడం లేదా ఓ చిన్నపిల్ల అని అంటుంది. అక్కడి దీపకాంతి శంఖం ఊదేవాడి బుగ్గలపై పడి శంఖం మెరుస్తుందని ఆండాళ్ తల్లి ఆలయ సన్నివేశాన్ని భావిస్తూ తెల్లని పిలుపు శంఖం అని వర్ణిస్తుంది. శంఖం ఓంకారానికి సంకేతంగా పోలుస్తారు. లోపలుండే గోపబాలిక అది జాము జాముకు వినిపించే ధ్వని ఇంకా తెల్లవారలేదన్నట్టుగా భావించి ఇంకా నిద్ర లేవలేదు. మరి ఆండాళ్ తల్లి తాను ఎలా మేల్కొందో కొన్ని గుర్తులు చెబుతుంది. మునులు యోగులు మెల్లగా లేస్తూ శ్రీకృష్ణ పరమాత్మను తలుస్తూ హరి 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 అంటూ అనుకునే శబ్దం ఒక్కసారి పెద్దవిగా వినిపించి మా చెవులను చేరి ఒక్కసారిగా లేచాం, నీకు వినబడలేదా? మరి వాళ్ళు మూడుసార్లు హరినామం ఎందుకన్నారు? ఆండాళ్ తల్లి వివరిస్తుంది. పూతన స్తనాలకు అంటి ఉన్న విషాన్ని ఆరగించాడు. దూది పింజ నిప్పుపై పడి కాలిపోయినట్లు ఆమెను సంహరించాడు. వదలని వాడు కాబట్టే ఆయనను అచ్యుత అని అంటారు. ప్రకృతి మనకు ఇచ్చే అహం మన అనే విషయాలను హరించేవాడా హరి అని జ్ఞానులు తలుస్తున్నారు. శ్రీకృష్ణుడు తల్లి యశోదమ్మ ఒక బండి క్రింద పడుకోబెట్టింది. ఒక అసురుడు బండిపై ఆవహించి శ్రీకృష్ణుడు సంహరించటానికి చూశాడు. కపట శకటాసురుణ్ణి కాలుజాచి సంహరించాడు. ఆయన పాదం అలాంటిది. ఈ శరీరం మనకు ఒక శకటం లాంటిది. పుణ్య పాపాలు దాని చక్రాల వంటివి. మనల్ని నడిపించే పరమాత్మను దాని క్రింద పెట్టే ఆయన పాదాలను శరణో శరణం ప్రపత్తి అంటే చాలు, మనకు అంటి ఉన్న పుణ్య పాప సంస్కారాన్ని హరించువాడా హరి. ఆదిశేషువుపై సుకుమారంగా పవళించి ఉన్న జగత్తుకు బీజమైన స్వామి. ఐదు తలల ఆదిశేషువు ఐదు రకాల జ్ఞానములు తెలియజేస్తుంది. నేను వాడికి చెందినవాణ్ణి, వాడు నన్ను తరింపజేయువాడు. వాణ్ణి చేరే సాధనం వాడి శరణాగతే. వాణ్ణి చేరితే కలిగే ఫలితం వాని సేవ. వాణ్ణి చేరకుండా ఉంటే ఆటంకం వాని యందు రుచి లేకుండుట అనే ఐదు జ్ఞానాలు కలిగి ఉండేవారి హృదయాల్లో ఉంటాడు స్వామి. ఇతరమైన వాటిపై రుచి హరింపచేసిన వాడా హరి అంటూ మూడుసార్లు హరి అని పిలుస్తుంటే లేచామని తెలుపుతూ ఆండాళ్ తల్లి గోపబాలికను లేపింది. ఆండాళ్ తిరువడిగలే శరణం.